మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మీ ముందుకి సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి Yamaha R15 version 2 point అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2013, 2013 మోడల్, ఎండింగ్ మోడల్ అండి. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి అనకాపల్లిలోని తునిలో ఉందండి. తుని, అనకాపల్లిలోని తుని. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో మీ వెహికల్ని సేల్ చేయాలనుకుంటున్నారా? వెంటనే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే మీ వెహికల్ యొక్క location and condition and videos అన్ని మొత్తం డీటెయిల్స్ పంపండి. మేమైతే ఎటువంటి ఫీజు అయితే లేకుండా సేల్ చేస్తాము. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి Yamaha R15 అండి, వర్షన్ 2.0 అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2013 ఎండింగ్ మోడల్ అండి. ఇక వెహికల్ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలోని తునిలో ఉందండి. తునిలో మన ఈ వెహికల్ యొక్క ఓనర్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ అండి. ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ చెప్పాను. కండిషన్ విషయానికి వస్తే ఇంజన్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందంట. మొత్తం బండి అంతా మాడిఫైడ్ చేశారంట. మొత్తం మాడిఫై చేశారు. మొత్తం అన్ని పార్ట్స్ అయితే మార్చి బాగా నీట్గా కొత్తటైతే పార్ట్స్ అన్ని మార్చారంట. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని చెప్పారు. టైర్స్ అయితే 80% ఉన్నాయని చెప్పారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ 80%, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని చెప్పారు. ఇక ఇంజన్ విషయానికి వస్తే ఎక్సలెంట్గా ఉందని చెప్పారు. రీడింగ్ విషయానికి వస్తే 46,000 అయితే తిరిగిందన్నారు. రీడింగ్ ఒక కండిషన్ అయితే సూపర్గా ఉందని చెప్పారు. ఎటువంటి ప్రాబ్లం లేదు, సింగిల్ రూపీ కూడా ఖర్చు లేదని చెప్పారు. ఓనర్ గారు అయితే ఈ వెహికల్కు ఎక్సెప్ట్ చేసిన అమౌంట్ వచ్చేసి 42,000 అయితే అనుకుంటున్నారు. మీరైతే దగ్గరలో ఉన్న అనకాపల్లిలోన, ఇక్కడ దగ్గరలో ఇంకా తూర్పుగోదావరి మన సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా చాలా మంది ఫ్రెండ్స్, ఎవరైనా అందుబాటులో ఉంటే కావాలనుకునే వాళ్ళైతే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఓనర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అవి. ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇంకా ఓనర్ ప్రైస్ చెప్పా కదా ఫ్రెండ్స్, 42,000 అయితే చెప్తున్నారు.